ఈరోజు కోడుమూరు ప్రాజెక్టు అంగన్వాడీ టీచర్లు అందరూ కలిసి సెక్టార్ మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. ఇందులోన బెలగల మండలం, నా పేరు రాజమ్మ, సూపర్వైజర్ జరీనా, ఇద్దరం కలిసి ప్రోగ్రాంలో కాంటాక్ట్ చేస్తున్నాము. ఈరోజు అంగన్వాడీ టీచర్లు వాళ్ళ ఏరియాలోన బరువు తక్కువ పిల్లలు, అంటే వయసు తగ్గ బరువు లేకపోవడము, హైట్ లేకపోవడము, అటువంటి పిల్లలు, చాలా బలహీనంగా ఉన్న పిల్లలు, వాళ్ళకి ఏ విధంగా మేము ఆహారం ఇచ్చి ఏ విధంగా వాళ్ళని పైకి తీసుకురావాలా, వాళ్ళ బరువును పెంచాలా అనే విషయం పైన వంటల ప్రదర్శన అనే ప్రోగ్రామ్ని ఏర్పాటు చేయడం జరిగింది. అంగన్వాడీ టీచర్లు అందరూ వాళ్ళ వాళ్ళ సెంటర్లోన ఈ ప్రోగ్రామ్ని అరేంజ్ చేసి చూపిస్తారనమాట. ఈ చూపించడం ద్వారా బరువు తక్కువ పిల్లలు వాళ్ళ మదర్స్ ఈ విధంగా వండి పెట్టడం, వాళ్ళకి తినిపించడము ద్వారా బరువు పెంచి పిల్లల యొక్క ఆరోగ్య స్థితిని పెంపొందించాలనే ఉద్దేశంతోన వాళ్ళకి వంట ప్రదర్శన అన్నది ఏర్పాటు చేయడం జరిగింది. ఇదే కాదు, వాళ్ళకి ఇమ్యునైజేషన్ కూడా ఇప్పించడం జరుగుతుంది. వాళ్ళకి ఐరన్ ఫోలిక్ ట్యాబ్లెట్లను కూడా ఇవ్వడం జరుగుతుంది. ఐరన్ సిరప్ని కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ విధంగా చేసి వాళ్ళకి మదర్స్ యొక్క అవగాహన పెంచడము వలన వంట ప్రదర్శన చూపించి వాళ్ళకి ఈ వంటల్లోన ఏ పదార్థంలోన ఈ ఐరన్ ఉంటుంది, ఏ విధంగా వాళ్ళకి తినిపించాలా, ఏ విధంగా వంట చేయాలా అనే ఉద్దేశం పైన ఏర్పాటు చేయడం జరిగింది. దీనివలన మేము బరువు తక్కువ పిల్లల యొక్క సంఖ్యను తగ్గించి వాళ్ళని నార్మల్ స్థితికి తీసుకురావడానికి మేము ప్రయత్నిస్తున్నాము.
నువ్వు మాట్లాడతావమ్మా.
కానీ మనం మీరు నాలుగు చేసేటట్టున్నారు.
ఏమేమి వండుతున్నారమ్మా?
చెప్పండి ఏం చేస్తున్నారు?
అంటే తక్కువ బరువు ఉన్న పిల్లలకి ఇలా చేసి తినిపించాలని కిచిడి తల్లులకి చూపించాలి.
ఆకుకూరలోన విటమిన్ ఏ ఉంటుందన్నమాట. అందుకని ఆ ఆకుకూరను ఉపయోగించడం జరిగింది. ఉపయోగించడం వల్ల విటమిన్ ఏ ఉంటుంది, కంటి చూపుకు వస్తుంది, ఆరోగ్యం కూడా బాగుంటుంది. కాబట్టి క్యారెట్ని ఉపయోగించి ఆరోగ్యం చేయడం, ఆహారం తయారు చేయడం నేర్పిస్తున్నాం. ఈ ఆలుగడ్డలో కూడా ప్రోటీన్స్ ఉంటాయి ఎక్కువగా. వీటిని మూడింటిని తయారు చేసి ఆహారం ఎలా చేయాలి, పిల్లల బరువును ఏ విధంగా పెంచాలా అనే అంశం పైన ఈరోజు వంట ప్రదర్శన అన్నది కోడుమూరు ప్రాజెక్టు యందు బెలగల్ల మండలంలో ఉన్న రాజమ్మ సూపర్వైజరు, జరీనా బాను సూపర్వైజర్ వంటలను ప్రదర్శించి చెప్పడం జరిగింది.
ఓకే.